Sisters, brothers, praise Lord. నిన్న సంక్రాంతి పండగ కదా. నిన్న మా ఇంటికి కొందరు వచ్చారు. నేను లోపల ప్రార్థన చేసుకుంటున్నాను. Rama Lakshmi ఏది అని అడిగితే లోపల ప్రార్థన చేసుకుంటుంది అని చెప్తే, ఎప్పుడు ఆవిడ అంతే, ఒక బైబిల్ ఎదుట పెట్టుకొని ముసుగు వేసుకొని ఎప్పుడు అలాగే ఉంటుంది, మేము చూడలేకపోతున్నాము అంటున్నారు. చూడలేకపోతున్నాము అంటున్నారు. ఎవరితో మాట్లాడదు, అలాగే ఉంటుంది అంటున్నారు. చూడలేకపోతున్నాము అంటున్నారు. మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? మా ఇంటికి రమ్మన్నామా? మా ఇంటికి రమ్మన్నామా? మేము ఏమైనా రమ్మని చెప్పామా? చెప్పలేదు కదా. అయినా ప్రార్థన విలువ ఏంటో మోకరించి ముసుగు వేసుకుని ప్రార్థన చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా క్లియర్ అయిపోతుంది, మరణం నుండి కాపాడుతుంది. మీరు కాపాడగలుగుతారా నన్ను? ప్రార్థన గొప్ప ఆయుధం. అన్నీ తెలియక మీరు మాట్లాడుతున్నారు. ప్రార్థనలో ఉన్న శక్తి తెలియక మీరు మాట్లాడుతున్నారు. అసలు ప్రార్థనలో ఉన్న విలువ ఏంటో మీకు తెలిస్తే అలా మాట్లాడరు. దేవునికి ప్రసంగాలు చేసేవారు, వాయిద్యాలు వాయించేవారు, పరిచర్య చేసేవారు, వీళ్ళందరూ ప్రజలకు కనపడతారు. బట్ ప్రార్థించేవారు మాత్రం దేవునికి మాత్రమే కనపడతారు. అదే గొప్ప ప్రార్థన. ఆ ప్రార్థన విలువేంటో తెలిస్తే అలా మాట్లాడరు. ఆ ప్రార్థన నువ్వు కన్ను దృష్టిలోనికి వెళ్ళే కార్యం. నా జీవితం దేవుని చేతిలో ఉంది. నా జీవితమే కాదు, మీ జీవితాలు కూడా దేవుని చేతిలోనే ఉంది అన్న విషయం ఎప్పుడు మర్చిపోకూడదు. నా సమయం దేవుని చేతిలో ఉంది అన్న విషయం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. చాలామంది అనుకుంటారు నా టైం నా చేతిలో ఉంది అనుకుంటారు. నీ టైము, నా టైము, మనందరి టైం దేవుని చేతిలో ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేశారా? నీ ఆత్మ దేవుని ద్వారా నీకు అనుగ్రహించబడింది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అన్నాడు. దేవునికి సంబంధించింది ఏ ఆత్మ? నా ప్రాణం, నా ఆత్మ, నా ప్రాణం, నీ ఆత్మ, నీ ప్రాణం, అది ఆయనకు సంబంధించింది అని తెలియక అది కూడా నాదే, అది కూడా నాదే అనుకొని ఇష్టానుసారంగా జీవిస్తున్నారేమో. నీ ప్రాణం దేవుని చేతిలో ఉంది. నీ జీవితంకి వానరు ఎవరు? నీ జీవితానికి, నా జీవితానికి, మనందరి జీవితానికి వానరు ఆయనే, యేసు ప్రభువారు.
దేవుని ముందు మోకరించిన వారు ఎవరి ముందైనా తల ఎత్తుకుని జీవిస్తారు. నేను చిన్నతనంలోనే నాన్నని కోల్పోయాను. నాన్న ప్రేమను కోల్పోయాను. ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకపోయాను. నా జీవితంలో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ నేను నా నరకంలాగా అనిపించింది. ఫేస్ చేయలేకపోయాను. ఇక జీవించలేను, ఇంకా అయిపోయింది, మరణమే కరెక్ట్. నా పిల్లలు నేను చనిపోవాలి అనుకున్నాము. సమయము ఆ సమయము అలా అనుకున్నాను. నేను ఆ రోజు ఓడిపోయాను. ప్రపంచం అంటే ఏంటో నాకు తెలిసింది. కానీ దేవుడు నా లైఫ్లోకి వచ్చాక ప్రపంచం అంటే ఏంటో నాకు తెలిసింది. దేవుడు నా లైఫ్లోకి వచ్చాక నేను ఏంటో ప్రపంచానికి తెలిసింది. సో ఓటమి గెలుపు రెండు మంచిదే. అందరూ కూడా పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రపంచం ఇలా ఉంటుందా, మనుషులు ఎలా ఉంటారా, మనుషుల మాటలు ఎలా ఉంటాయా, నిందలు ఎలా ఉంటాయా, బాధలు ఎలా ఉంటాయా అని ఎంతో నరకవేతన పడ్డాను నేను. ఓదార్చేవారు లేరు, కానీ చూటుపోటు మాటలు అనేవారు ఎక్కువైపోయారు. ఇంకే బ్రతకలేము, సహాయం చేసేవారు లేరు, కానీ మాటలు అనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎప్పుడైతే నా జీవితంలోకి దేవుడు ఎంట్రీ అయ్యారో అప్పుడు నేనేంటో ప్రపంచానికి తెలిసింది, ప్రపంచానికి తెలిసింది. సో ఓటమి గెలుపు రెండు మంచిదే. అందరూ కూడా పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ప్రార్థన, రోజు ప్రార్థన చేయండి, ప్లీజ్ ప్రార్థన చేయండి. వచ్చే ప్రమాదాన్ని కూడా ప్రార్థన ఆపుతుంది. ప్రార్థన చేయండి, రోజు బైబిల్ చదవండి. రోజు బైబిల్ చదవడం మాత్రం బంద్ చేయకండి ఎవరు కూడా. సిస్టర్స్, బ్రదర్స్, ప్లీజ్. మీరు ఇలా మాట్లాడుతున్నారు కదా, దేవుని విలువేంటో నేను రుచి చూసి తెలుసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, నమ్మకంతో చెప్తున్నాను. దేవుడు అంటే దేవుడు చేసే కార్యాలు, అద్భుతాలు నేను రుచి చూసి తెలుసుకున్నాను. కానీ దేవుడు మిమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాను. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, భక్తుడైన యాకోబు ఆనాడు మనందరము అనేక విషయాల్లో కొలతప్పిపోతున్నాం అని, కాబట్టి మీరు పొరపాటుగా మాట్లాడుతున్నారు, దేవుణ్ణి అడుగుతున్న మిమ్మల్ని క్షమించమని. హల్లెలూయా. మీరు ఏదో ఒక రోజు దేవునితో అనుబంధం ఏర్పరచుకుంటారు. ఏదో ఒక రోజు దేవుడు నిజమైన దేవుడు యేసయ్య అని తెలుసుకుంటారు. హల్లెలూయా.